రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చిరొట్ట ఎరువుల గురించి. అయితే చాలామంది రైతులు మనకి ఈ ఫర్టిలైజర్స్ని కాంప్లెక్స్ కానీ లేదా డైరెక్ట్ ఫర్టిలైజర్స్ని వాడక వాడిన తర్వాత భూమిలో ఉన్న మంచి చేసే బ్యాక్టీరియా అనేది ఎక్కువగా చనిపోయి ఎరువుల వాడకం అనేది ఎక్కువగా అవుతుంది. అదేవిధంగా మనకి పశువుల ఎరువు కానీ లేదా వర్మి కంపోస్ట్ కానీ లేదా వేపపిండి, ఆముదపిండి ఇవన్నీ కొంచెం ఖర్చుతో కూడుకున్న పనులు కాబట్టి ప్రతి రైతు అంత పెట్టుబడిని పెట్టడానికి ఆసక్తి చూపించట్లేదు. కాబట్టి మనము తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎరువుని, అదేవిధంగా మనకి ఎలాంటి ఫర్టిలైజర్స్ వాడకుండా సహజ సిద్ధంగా వచ్చే ఎరువుని మనం మన పొలాల్లో పండించుకోవచ్చు. మనం చూసినట్టయితే ఈ తోట ఇప్పుడు నాలుగు సంవత్సరాల తోట. ఈ తోట మధ్యలో ఉన్న గ్యాప్లో మొత్తం మనకి గడ్డి రావడం జరిగింది. ఈ గడ్డి రావడం ద్వారా మనకి భూమిలో ఉన్న సారాన్ని తినేయడమే కాకుండా అనేక రకాల కీటకాలకి ఇది వాహకంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనం పచ్చి రొట్టె ఎరువులను కనుక వేసుకున్నట్టయితే ఏ విధమైన కలుపు మొక్కలు కానీ లేదా గడ్డి మొక్కలు కానీ రా రాకుండా ఉంటుంది. అదేవిధంగా సహజ సిద్ధమైన ఎరువు అనేది మొక్కలకు లభిస్తుంది. మనం చూసుకున్నట్టయితే ఈ పచ్చిరొట్ట ఎరువులని ఒక ఎకరాకి పది కేజీలు మనం ఇసుకలో కానీ లేదా మీరు డైరెక్ట్గా కానీ చల్లుకోవచ్చు. ఒక ఎకరాకి పది కేజీలు చల్లుకున్నట్టయితే మీకు దాదాపు తొమ్మిది నుంచి పది టన్నుల పచ్చిరొట్ట ఎరువు అనేది మీకు ఒక ఎకరాలో లభిస్తుంది. అదేవిధంగా నత్రజని అనేది ఎక్కువ శాతం ఉండి మీరు యూరియా వాడకాన్ని చాలా వరకు దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు యూరియా వాడకాన్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ పచ్చిరొట్ట ఎరువుని మనము తొలకరి జల్లులు పడినప్పుడు మనం తోటలో జల్లుకొని అవి పుష్పించే దశలో అంటే దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యకాలంలో కనుక మనము రోటావేటర్ ద్వారా దుక్కిలో కలియదున్నట్లయితే త్వరగా అవి భూమిలో కలిసిపోయి మనకి నత్రజని అనేది సహజసిద్ధంగా లభిస్తుంది. ఈ పచ్చిరొట్ట ఎరువులు కేవలము ఎరువులుగా కాకుండా మనకి పశుగ్రాసంగా కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎలాంటి కలుపు మొక్కల్ని మన తోటలో రాకుండా చూస్తుంది. కాబట్టి రైతులు ఈ విధమైన తక్కువ ఖర్చుతో కూడిన ఎరువులని మీ తోటలో చల్లుకొని మీ యొక్క భూసారాన్ని పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మీరు మెసేజ్ చేయొచ్చు. Thank you.